వరా సేమ్ పంది, ఏమిరా నిన్న రైతుల గురించి ఏదో చదువుతున్నావు? నీ అరే రైతుల గురించి, రైతులకి ఎవడు మంచి చేస్తాడో నువ్వు అంత చంద్రబాబు నాయుడు గురించి చెప్పక్కర్లేదురా, జనాలకి తెలుసురా ఎవడు చేశాడో. రాజశేఖర రెడ్డి గారు చేశారా, జగన్మోహన్ రెడ్డి గారు చేశారా, చంద్రబాబు నాయుడు చేశారా? రైతులకి తెలుసు, నువ్వు చెప్పక్కర్లా. రైతులకి ఏం చేశారా? ఒరే నీకు కావాలంటే బస్సుకు ఛార్జీలు వేస్తాను, రారా మా ఊరు రారా. టీడీపీకి ఎక్కడైతే ఆధిక్యం వచ్చిందో ఆ మండలానికి తీసుకెళ్తా. ఆ మండలాన్ని 5 సంవత్సరాలు 3 సార్లు కరువు ప్రాంతంగా ప్రకటించి ప్రతి ఒక్కరికి కందులకి, శనగలకి, పచ్చిమిర్చికి పంట నష్టం చేశాడు. దా తీసుకెళ్తా. ఇలా గాలి కోతలకు వస్తావేందిరా గాలి నాయలా? ఏ అన్న క్యాంటీన్లో ఫుడ్ ఏం పడట్లేదు ఏందిరా? ఫుడ్ పాయిజన్ అయింది, అజీర్తం వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు ఏంటి? రైతులకు తెలుసురా ఎవడి లెగ్గు ఎలాంటిదో. ఆయన లెగ్గు మహాపాదం వస్తే వర్షాలు ఉండవని రైతులకు బాగానే తెలుసు. పెచ్చనాయాల. ఇప్పుడు రైతు ఒక బస్తా ఎంతరా వడ్లు? ఇప్పుడు 2000. 2000 తెలుసా? అప్పుడు ఎంత? 1300, 1400, 1200, 1100 మ్యాక్సిమం. బీపీటీలు ఎంత ఇప్పుడు? 2000. నువ్వు ఏదో ఈ చంద్రబాబు నాయుడు ఇరగబడి చేసినట్టు మాట్లాడుతున్నావురా. అరే పంది, నీకు ఒకటే చెప్తున్నా, ఎందుకురా నోట్లో మొగ్గలు పెట్టుకుని ముక్కుతో మాట్లాడుతావు? తిను, 3 ఐదులు ఇచ్చి 3 ప్లేట్లు తిను, బాగా తిను. సరిపోకపోతే ఇంకో 5 వేసుకుని 4 ప్లేట్లు తిను. ఆ వెనకాల ప్లేట్లు కడిగే చోట వెళ్ళి పడుకో. వాళ్ళు కడిగే టైంలో బెల్లు కొడతారు, కడిగి ఇచ్చేసి వెళ్ళిపో. అది నీ డ్యూటీ. రైతుల గురించి, రైతులకి పైన గవర్నమెంట్ ఏం చేయలేదు. నువ్వు రారా బాబు, రైతు భరోసా కేంద్రంలో అడుగుదు. నువ్వు రావా, వైసీపీ కట్టినని చెప్పి రావా? అటు మెట్టుతో నువ్వు కలరు నిన్న సోదు నాయాల. అంత విషయం చిమ్మిన నా కొడుకువి, సిగ్గుసరం ఉన్న నా కొడుకు అయితే మళ్ళా కండవ తీది, ఆ కండవ తీసేరా. యావ ఏందిరా సేమ్ పందిగా. ఏ ఈ కడుపులో బాగపోతే పక్కనే కదరా మురిగిపోయిన చేపల పులుసు కడితే ఒక ప్లేట్ తెచ్చుకొని తిను. ఆ రూమ్లో ఉండి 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 అజిత్ వచ్చి ఏదో చంద్రబాబు నాయుడు గారు చెయ్యింది కూడా చేశానని చెప్పండి. జనం పిచ్చోళ్ళు కాదురే, రైతులు పిచ్చోళ్ళు కాదు. నువ్వు ఆ ఎదవ గొంతు వేసుకొని అంత ఇరగబడి చదివినా కూడా జనం వినే పరిస్థితుల్లో లేరు. నువ్వు ఒక పెద్ద కామెడీ పీస్ గాడివి, ఆ చేపల పులుసు గాడు నువ్వు ఒక బఫూన్ గాళ్ళు.
ఎందుకు గొంతు చించుకొని బీపీ వచ్చి పోతావరా? ఏం నిన్న రాత్రి మొన్న రాత్రి ఏమైనా క్వార్టరు సిగరెట్ ప్యాకెట్ ఇవ్వలేదేంటి? వీడియోలు చేయలేదు. అరే సేమ్ పద్దిగా, నువ్వు ఏ వార్త చదివినా అబద్ధాలు చదవకు. అబద్ధాలు చదివితే దొరుకుతావు. రైతులకు తెలుసు ఎవడు మంచి చేశాడు, ఎవడు చెడ్డ చేశాడు. ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నారు మా ఊర్లో, ఈ అమ్మ ఈడొచ్చాడు వర్షాలు రాలేదు, ఈడొస్తే చాలరా బాబు కరువు వచ్చిద్ది, వర్షాలకు కూడా మంచినీటికి కూడా నీళ్ళు రావు అని. అంత పవరు మన లెగ్ పవర్, అంత పవరు. వెళ్ళి మీ సార్కి చెప్పు, సార్ మన లెగ్గు గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు సార్, ఏమైనా వేరే ఎక్స్ట్రా ప్రోగ్రాంలు చేస్తాము, ఇప్పుడు క్వార్టర్ వేస్తున్నారు, కాఫీ అండి, ఒక సిగరెట్ ప్యాకెట్ ఇస్తారు, 2 సిగరెట్ ప్యాకెట్లు వేయండి, నైట్ షిఫ్ట్లో కూడా వీడియోలు చేస్తాం ఇంకా అని చెప్పి వెళ్ళి అడుగు. చేస్తానా ఎలా, చేస్తానా ఎలా. ఏరా నీ ఇంటి పేరు చింతమనేనియా? యావా నువ్వు కూడా ఆహా, ఏదో మన కమ్మ సభలో ఏదో ఇంటర్నేషనల్ సభలు పెడుతున్నారంట హైదరాబాద్లో. వెళ్ళు బాగా తిను, పెడతారు మాకు మొక్క కక్క అంతా పెడతారు, కానీ తిను. అక్కడ కూడా ప్లేట్లు కడిగే కాంట్రాక్ట్ తీసుకోరే, లేకపోతే ఇది ఉండిద్ది కదా జీజీ అంటే జిఎంసి వాళ్ళు, జిహెచ్ఎంసి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ఆ మిగిలిపోయిన ప్లేట్లు ఇస్తర్లు తీసుకుని. ఆ కాంట్రాక్ట్ నువ్వు తీసుకొని ఆ అన్నం అంతా ఒక పక్కకు లాక్కొని తిను. చెత్తనాయాల చెత్తనాయాల ఆయన.